కొత్త మన గద్వాల నుంచి వచ్చింది 341లు. అంత థమ్స్అప్ కలర్ ఏం రాలా, బాగుంది. ఉన్న దాంట్లో డీలక్స్ 16,000 వేశారు. ఇంకా ఇంతకన్నా సైజు రావాలంటే ఇప్పుడు మన నిన్న కాక మన వీడియో పెట్టాను చూసారు, నిన్న కాక మొన్న, అది హైలైట్ అసలు క్వాలిటీ. ఇదేమో 16,000 వేశారు. ఉన్న దాంట్లో డీలక్స్ ఇది. ఇదిగోండి ఇక్కడ ఉంది చూడండి, ఇది సుపీరియర్ కలరు. ఇది 16,500 వేశారు. ఈ కలర్ కావాలి, ఇది కలర్ హైలైట్. కాకపోతే కొద్దిగా మంకుకాయ తగులుతుంది అక్కడక్కడ. కాకపోతే colour main, Thums Up colour pure. 16,500 వేశారు. కొత్త 341. నిన్న మొన్న అంత క్వాలిటీలు కాదు ఇది.
ఇది 16,000 వేసినారు క్రాసింగ్.
కొత్త 2043 అండి, చమక్కు లేవు. 12,000 వేశారంట. మంచి ఆడదల, పెళ్ళ పెళ్ళ పెళ్ళమంటున్నాయి ఆడదల మాత్రం. 2043 ఒరిజినల్ కానీ కొత్త, సైజ్ తక్కువ. ఈ రకాలు 12,000 వేశారు. సైజు ఉంది, కలర్ బాగుంది, బెస్ట్ కుబేరా. 11,000 వేశారు. బెస్ట్ అంతే కుబేరా. 11,000 వేశారు. బాగుంది, బెస్ట్ 11,000. ఇప్పుడు వచ్చే దాంట్లో డీలక్స్ క్వాలిటీ కర్నూలు డీడీ, కాబట్టి థమ్స్అప్ కలర్ కాదు. 14,500 వేశారు కొత్త. కానీ కంపల్సరీ తగులుతున్నాయి మచ్చకాయ పొడ, పగలకుండా రావట్లా. 14,500. థమ్స్అప్ కలర్ అయితే రేట్ ఎక్కువ. 341 అనేది బెస్ట్ కొత్త. 15,500 చెబుతున్నారు, 15,000 అడిగారు. దీంట్లో మంకుకాయ ఉంది, తొడియాలు ఉడిని ఉన్నాయి అక్కడక్కడ. తొడియాలు ఉడిని ఫస్ట్ కోతలు కదా, ఇక తొడియాలు ఊడిపోయినాయి అక్కడక్కడ ఉన్నాయి. కానీ బెస్ట్ అంతే. అక్కడక్కడ ఈ కాయ కూడా తగులుతున్నాయి, మంకుకాయ, నలుపు కాయ, ఇక ఇలాంటివి తగులుతున్నాయి అక్కడక్కడ. సరే గ్రేడింగ్ చేయాల. 15,000 బెస్ట్ అనుకోండి అంతే. సూపర్ అయితే కాదు కానీ ఉన్న దాంట్లో డీలక్స్ సూపర్ 10. రంగు బాగుంది, ఏదో డీలక్స్ అంతే, సూపర్ అయితే కాదు, ఉన్న దాంట్లో డీలక్స్ అంతే. ఈరోజు శుక్రవారం, శుక్రవారం రోజులో ఇది డీలక్స్ కింద 15,000 వేశారు. సూపర్ క్వాలిటీలు కావాలని తిరుగుతున్నారు, మార్కెట్లో లేవు.
ఇది డీలక్స్ అంతే. కొత్తవి ఫుల్ డ్రై వచ్చినాయండి. ఆర్మూరు బెస్ట్ 11,600 వేశారంట. 11,500, 11,600 బెస్ట్, ఫుల్ డ్రై కొత్తవి. సైజు తక్కువ కానీ కలర్ హైలైట్ ఉంది.
71 ఆయన సారు.
11,000 అంటే బెస్ట్.
మొత్తం 11,000 అన్నీ ఆడదాకా
అది కూడా బెస్టే. కర్ణాటక ఇది, కర్ణాటక మరీ థమ్స్అప్ కాదు, మరీ లైట్ కలర్ కాదు.
అన్నీ కలిపేసాం.
ఎక్కడో కాయ ఇలా పక్క తెలపరు ఉంటాయి, పక్క తెలపరలు ఉంటాయి. కర్ణాటక 5531 సింజెంటా 11,000 అంట. ఈ లైట్ కలర్ మరి ఏసీ 1081 లైట్ కలర్ అండి. ఏసీ బెస్ట్ బెస్ట్ కానీ లైట్ కలర్ ఒక రకంగా లేదు కలరు.
15,000 రూపాయలు, 11,000, 12,000 అడుగుతున్నారు.
12,000 అట్లా అడుగుతున్నారంట. 11-12 వేలు అడుగుతున్నారంట. మరి లైట్ కలర్లు కదా, పెద్దగా డిమాండ్ ఉండదు దీనికి. 1081 ఏసీ బెస్టే. చాలా పర కూడా ఎక్కడన్నా ఒక ఉంది. లైట్ కలర్ 334 మీడియాలండి. 8,500 అట్లా రాశారు. మీడియాలు 334 లైట్ కలరు, సైజ్ తక్కువ, మరి మీడియాలే కానీ రంగు బాగుంది. ఈ పోయిన సంవత్సరాన్ని అండి ఆరుమూరు రంగు బాగుంది, తెల్లపర ఉంది, రంగు బాగుంది. 10,000 వేశారు.
ఏదైనా రంగు బాగుంది, సైజు కలర్ బాగుంది. 43.
మీడియాలు తేజ మీడియాలు బాగున్నాయి. లైట్ కలర్, లైట్ కలర్ ఉంది, మీడియాలో బాగున్నాయి. 13,000 చెబుతున్నారు, 12,000 అడిగలేరు. తేజ సైజ్ తక్కువ, బెస్ట్లు, మీడియం బెస్ట్లు, సైజ్ తక్కువ మీడియం బెస్ట్లు 15,000 చెబుతున్నారు. 14,500 అడుగుతున్నారు, 15,000 చెబుతున్నారు. శుక్రవారం ఎవరైనా అవసరం ఉన్న వాళ్ళు వేసుకుంటారు. మీడియం బెస్ట్, సైజ్ తక్కువ, రంగు బాగుంది. 6,500, 6,800 ఇద్దరు రాశారు. సీడ్ తాలు కొత్త 1081 తాలు.
కొత్త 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 చూడండి, సీడ్ తాలు మొత్తం వాటర్ రైన్ టచ్ కాయలు. ఎట్లా చేసింది? 3000 అంటే. అంత డ్యామేజ్ లేని, ప్రతిదీ డ్యామేజే ఉంది. 3000 వేసారు. డీడీ అనుకోవాలా, కానీ 1081 సుపీరియర్ క్వాలిటీ. ఒకళ్ళు 14,000 రాస్తే ఇంకోళ్ళు ఆర్డర్ ఉన్నోళ్ళు 15,000 రాశారు. కానీ ఇది డీడీ కింద రాశారండి. 1081 కానీ డీడీ కింద రాశారు. ఎందుకంటే ఇది pure Thums Up colour, pure Thums Up colour. అసలు ఆర్దలేంది, మంచి ఆర్దలు అసలు పెళ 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 అంటున్నాయి. సూపర్ అసలు, super deluxe 1081 Thums Up colour 15,000 కొత్తవి. ఇది అంత డార్క్ అంత థమ్స్అప్ కలర్ ఏం కాదు, కానీ ఇది కూడా డీలక్సే. 14,000 రాశారు. 1081 Thums Up colour అయితే కాదు, ప్యూర్ థమ్స్అప్ కలర్ అయితే బాగుండు, కానీ ఇది అంత థమ్స్అప్ కలర్ కాదు. ఇది 14,000 రాశారు కొత్తవి. 1081 డీలక్స్, ఇది కూడా డీలక్స్. మీడియాలు 341 ఒరిజినల్ అండి. మీడియాల్లో మంచి మీడియాలే కానీ మంచి మీడియం బెస్ట్ మీడియం మధ్యలో వచ్చింది. కలర్ ఎక్సలెంట్గా ఉన్నాయి. ఏసీ 341 12,000 వేశారు. Colour highlight, colour highlight. తాలు తేతాలు కొత్త అండి, అంత క్వాలిటీ కాదు. రంగు ఉన్నా అంత క్వాలిటీ ఏం కాదు. 8,000 వేశారండి. కొత్త అయినా ఏసీ అయినా రంగులు ఉంటే 8,000 దాకేస్తున్నారు. ఏసీ తేజ తాళైనా కొత్త అయినా సేమ్ ఈ రంగులు ఉంటే 8,000. సూపర్ 10 అండి, బెస్ట్ లైట్ కలర్. 13,500 ఒకళ్ళు, 14,000 ఒకళ్ళు రాశారు. బెస్ట్ అంతే, బెస్ట్ ప్లస్ కాదు. ఇందులో ఎక్కడ నాకు తెలపరు ఉంది, ఇలాంటి కాటికాయ ఉంది ఎక్కడొక. ఇది కాటికాయ, కాటికాయ ఫంగస్ అని బెస్టే. 13,500, 14,000 సూపర్ 10. ప్రైస్ తక్కువ బెస్ట్లు 15,500 వేశారండి.
50దా?
బెస్ట్ అంతే, బెస్ట్ ప్లస్ కూడా కాదు, బెస్ట్ 15,500 వేశారు. రంగు బాగుంది.
తలపర ఉందిలేండి. 15,500 వేశారు. బెస్ట్లు అండి. రోమి 26 బెస్ట్లే. 14,500 ఒకళ్ళు, 15,000 ఒకళ్ళు రాశారు. ఎక్సలెంట్గా ఉంది కలర్. 14,500 ఒకళ్ళు, 15,000 ఒకళ్ళు రాశారు. బెస్ట్, ఎక్సలెంట్గా ఉంది. బెస్ట్ అంతే, సైజ్ తక్కువ, బెస్ట్ బాగుంది, ముడతలేదు. ఇది ఒరిజినల్ 2043 కాదండి, కానీ రంగు హైలైట్. 12,000 రాశారు. బెస్ట్. చూసారా, అసలు ఒరిజినల్ కాదు ఇది. 12,000 రాశారు. Best colour highlight. 2043లో క్రాసింగ్, కానీ colour highlight. AC Kurnool lady అండి, తెలపర ఉంది బాగా, కానీ కలర్ హైలైట్. ఇదిగోండి, బెస్ట్లో తెలపర తగులుతుంది. టైం ఏసీ టైం అయిపోయింది కదా, అందువల్ల తెలపర తిరిగింది, కానీ కలర్ హైలైట్. ఈ సంవత్సరానికి బిఎఫ్ అయితే కాదు, లాస్ట్ ఇయర్ అయితే కాదు, కానీ కలర్ బాగుంది. 11,000 12,000 ఇద్దరు రాశారంట. బెస్ట్లో తెలపర తగులుతుంది ఈ సంవత్సరానికి, అంతే కానీ పొడ తగులుతుంది. కొత్త కర్నూలు ఇక తెలపర్లు తగులుతున్నాయి, మచ్చకాయ ఉంది, కళ్ళందు ఉంది. ఇయే 12,000 రాశారు ఇవాళ కర్నూలు డీడీలు. ఈ మచ్చకాయ తెలపర రకాలే సైజు ఉంది రాశారు. వాంటింగ్ ఉన్నోళ్ళు రాసుకున్నారు, అవసరమైనప్పుడు రాస్తున్నారు. 11,000 ఒకళ్ళు, 12,000 ఒకళ్ళు ఇద్దరు రాశారంట కర్నూలు డీడీలే. తెలపర తగలేదు. కొత్త డీలక్స్ తేజ 16,200 వేశారు. ఫుల్ డ్రై అండి, మంచి ఆరుదల డీలక్స్ తేజ. అన్నీ మరీ లేస్ కాయలు ఇవన్నీ, కాయ బరువే ఉండవు, కాకపోతే సైజు పొడుగు బాగుంటున్నాయి, సైజు ఉంటున్నాయి, కలర్ బాగుంది. పోయిన సంవత్సరాన్ని 3-4 అను అసలు తెలపరే బాగా తక్కువ ఉంది, 10,000 రాశారు. లాస్ట్ ఇయర్ తెలపర బాగా తక్కువ ఉంది, కలర్ బాగుంది, డార్క్ కలర్ పౌడర్లు రాశారు. లాస్ట్ ఇయర్ అయినా తెలపర తక్కువ ఉంది, కలర్ డార్క్ కలర్ బాగుంది, 10,000 దాకా రాశారు. మెయిన్ కలర్ అండి, డార్క్ కలర్ పౌడర్కి. కొత్త ఎరుపు లాంటి తేజాలు, ఎరుపే తాలు కాదు కానీ ఎరుపు మీడియాల కింద లెక్కేసుకోండి. 10,500 వేశారు.
రెడ్డి గారు ఎట్టేసరి?
ఏర్ని ఖచ్చితంగా ఎరుపులు ఎక్కువ ఉంటాయి. కొత్తవి క్లాసిక్ బెస్టేనండి. నిన్న మనం వీడియోలో పెట్టిన బెస్ట్లే 10,000. నిన్న 10,000లో రైతు వద్దన్నారంట. ఇవాళ కూడా మళ్ళీ 10,000 పడ్డాయి బెస్ట్లో అంతే. నిన్నట్లాటే మళ్ళీ ఇవాళ 10,000 పడ్డాయి best classic colour.
Dark.
Super 10 34లో dark అయిపోయిందండి. మీడియం బెస్ట్లు అనుకోండి, కాకపోతే బాగా డార్క్ కలరు. 10,000 10,500 అడుగుతున్నారు. ఇవి ఏంటంటే పౌడర్ వాళ్ళకి పనికి వస్తాయి కానీ రాసుల వాళ్ళకి ఎక్స్పోర్ట్ వాళ్ళకి పనికిరావు. డార్క్ కలర్ అయిపోయింది. 10,000 10,500 అడుగుతున్నారంట. 334 సూపర్ 10 సైజ్ తక్కువ, రంగు బాగుంది, బుల్ బంగారం. సైజ్ తక్కువ అసలు, కలర్ హైలైట్. 11,000 11,500 12,000 రేట్. బంగారం. సూపర్ డీలక్స్ తేజ 16,500, 16,300, 16,500 ఇద్దరు వేశారు. తేజ సూపర్ డీలక్స్ అసలు బాగుందండి క్వాలిటీ, ఎక్సలెంట్ క్వాలిటీ. నెంబర్ 5 అండి. బెస్టే కానీ కాయ రంగు బ్రహ్మాండంగా ఉంది, ముడుతుంటుంది చూసారా కాయ. బెస్టే కానీ ముడుతుంటుంది. నెంబర్ 5 కర్ణాటక. ఇదిగో రంగు బ్రహ్మాండంగా ఉంది, 12,000 వేశారు. బెస్టే కలర్ అని లైట్ కలర్ అయిపోయింది. మరి 355 బ్యాట్ 10,500 వేశారు. 10,000 10,500 లైట్ కలర్. ఎక్కడన్నా తలపర కూడా ఉంది. ఇది ఇట్లా ఏసీ 355 బ్యాట్ 10,000 10,500 బెస్టే.